సమంతపై మంత్రి కొండా వ్యాఖ్యలపై పాల్ ఫైర్ అయ్యారు డెబ్బై రెండు గంటల్లో ఆమె రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు పిచ్చివాగుడు వాగి సారీ కూరదు రాజీనామా చేయకపోతే లీగల్ గా ప్రొసీడ్ అవుతా అని పాల్ అన్నారు మతి భ్రమించి మాట్లాడిందా ఏమైనా ఈ మధ్యలో ఎక్కువ డ్రగ్స్ హైదరాబాద్ లో వాడుతున్నారు డ్రగ్స్ వాడుకొని మాట్లాడిందా లేదా పిచ్చికొక్క కరిస్తే పిచ్చికొక్క కరిచినప్పుడు ఎలాగ పిచ్చి పిచ్చిగా మాట్లాడతారో అట్లా మాట్లాడిందా లేదా మేము అధికారంలో ఉన్నాం కదా మేము ఏం మాట్లాడినా దాను నాగేంద్రం అసెంబ్లీలోనే బూతులు తిరిగి ఆయన్ని సస్పెండ్ చేయలేదు నన్ను ఎవడేం చేయగలదు అని మాట్లాడిందా ఏదేమైనా ఆవిడ మాట్లాడింది ఒకటో పాయింట్ రెండో పాయింట్ ఏంటంటే క్రిమినల్ సెక్షన్ రాహుల్ గాంధీ అంతకంటే చిన్న స్టేట్మెంట్ గుజరాత్ లో ఇస్తే ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మెంబర్షిప్ నే రద్దు చేసి మోదీని ఇంకొక మోదీ కుటుంబంతో కంపేర్ చేశాడని రెండు సంవత్సరాలు జైలు శిక్ష విధించి అంత ఇల్లు ఖాళీ చేయించి నడి రోడ్డు మీద రాహుల్ గాంధీ పడిశారు మరి గొండా సురేఖ మాటలు వందలెట్లు వరుస ఉన్నాయి ఒకటి కాల్ ట్యాపింగ్ లో అప్పుడు కాంగ్రెస్ లో బీఆర్ఎస్ లో ఉన్న వారికి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా ఇప్పుడు క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి అరెస్ట్ చేయలేదు నోటీస్ ఇచ్చి రెండు ఏదో ఇప్పుడు నేను సారీ నాకు అనిపించలేదు ఏం మాట్లాడని నాకు తెలీదంటే పిచ్చి పిచ్చి వాగుడు వాగేసి దర్హత్య చేసేసి మర్డర్ చేసేసి సారీ నా మైండ్ బాగాలేదో లేదో నేను మర్డర్ అంటే కుదురుతుందా ఇప్పుడు సమంతకి ఎంత సమంతకి ఎంత డిస్ట్రెస్ ఇదే అమెరికాలో అయితే ఎనిమిది వేల కోట్లు బిలియన్ డాలర్ చిన్న యాక్సిడెంట్ జరిగితే బిలియన్ డాలర్ జడ్జిమెంట్స్ ఉన్నాయి లీగల్ ప్రాసిక్యూషన్ అంటే క్రిమినల్ ప్రాసిక్యూషన్ డిఫమేషన్ ఇవన్నీ ప్రిపేర్ చేశాను ఆల్రెడీ ఒక డెబ్బై రెండు గంటలు టైం ఇస్తున్నాను కొండా సురేఖ రాజీనామా చేయాలి లేదా రేవంత్ రెడ్డి ఆవిని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మహిళల పట్ల ఏమైనా గౌరవం ఉంటే ఆవిడ్ని ఇమీడియట్ గా పార్టీ నుంచి పదవి నుంచి తొలగించాలి తద్వారా ఏమవుతుంది యాభై శాతం ఉన్న మహిళలకు మేము మహిళలను గౌరవిస్తున్నామని నోటీస్ పంపించడం మీకు చిత్తశుద్ధి బయట లేకపోయినా ఉన్నట్టేనా వ్యవహరించండి కనుక చాలా సెక్షన్స్ ప్రకారం కాదు కాదు ప్రొసీడింగ్స్ చాలా సెక్షన్స్ ఉన్నాయి అవన్నీ నేను తర్వాత మాట్లాడతాను డెబ్బై రెండు గంటల్లో కొండా సురేఖ రాజీనామా చేయాలి రెండు సమంత పేరుతో వాళ్ళ కుటుంబం అన్నది సమంతకి ఇంటికెళ్లి అపాలజీ చెప్పాలి నాగార్జున ఆ అపాలజు చెప్పాలి నాగార్జున భార్యకి చెప్పాలి మన కుటుంబాలు నేను ఎప్పుడు కల్లేదు నాకు తెలీదు అలాగే నాగార్జున కొడుకు వేరేదో నాగా చైతన్య తనకి అపాలజీ చెప్పాలి తక్షణమే రాజీనామా చేయాలి లేదంటే కర్మలు ఎక్కువైపోయి కాంగ్రెస్ పార్టీ చూసారణం జరిగింది పొంగులేటి శ్రీనివాసరెడ్డి అదాని సీక్రెట్ గా ఎందుకు కలిశాడు హోటల్లో అందులో కాంగ్రెస్ లీడర్ కొనుగోలు ఎందుకున్నాడు కొండానిక పొంగరేట్ శ్రీనివాస రెడ్డి మీద రైతులు చేయించారు ఆయన ఒక పెద్ద అవినీతి పరుడు అవసరం వచ్చినప్పుడల్లా పార్టీలు మారుతుంటాడు అందరికి టోకెన్ పెడుతుంటాడు ప్రజలకు కూడా బుద్ధి లేదు ఈ బుద్ధి లేని దొంగలకి దోచుకున్న మాసకాలకి అవినీతి పరులకి ఓట్లు వేస్తున్నారు ఐదు వేలే తీసుకోవాలి ప్రజలకి బుద్ధి రావాలి గవర్నమెంట్ బుద్ధి రావాలి అంటే ఎడ్యుకేటెడ్ లీడర్స్ యూత్ లీడర్స్ పొలిటికల్ లీడర్స్ రాబోయే సర్పంచ్ ఎంపీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ లో గత ఎలక్షన్ లో వారికి ఎలా బుద్ధి చెప్పారో ఈ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తే మన తెలుగు రాష్ట్రాలు బాగుపడతాయి మన దేశం బాగుపడుతుంది తెలుగు రాష్ట్రాలు చట్టాల ద్వారా మనం మారాలి మార్పు రావాలి ఆ మార్పు రావాలంటే మనందరం కలిసి పని చేయాలి థ్యాంక్ యూ వెరీ మచ్ తప్పకుండా వాళ్ళందరి గురించి నేను చాలా నేను చాలా తీవ్రంగా ఖండించాను ఎవరు ఎవరిని రాహుల్ గాంధీయే ఒక ఎనాలసిస్ చేశాడు పెద్దగా కాకుండా I supported, uh, I wrote a letter, so wrote a letter to the Chief Justice of India to restore Rahul ji a nine page letter documentation with evidence that many politicians are speaking worse than Rahul Gandhiji. He was brutally punished, humiliated, but Kondasurata, a huge Koda. కళ్ళు నెత్తి వచ్చిన తరము కలదు అందు కాంగ్రెస్ వాళ్ళందరికీ కళ్ళు నెత్తికొచ్చాయి ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఫెయిల్ అయిపోయి కేసీఆర్ బిఆర్ఎస్ టిఆర్ఎస్ టీడీపీ ఫెయిల్ అయిపోయినందువల్ల ఇంకొకరు లేక మా ప్రజాశాంతి పార్టీ స్ట్రక్చర్ లేక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉన్న కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది ఇప్పుడు ప్రజలకు బుద్ధి వచ్చింది అరే బాబు మళ్ళా కేసీఆర్ నుంచే బాగుందని బుద్ధి లేదా మీకు మళ్ళా కేసీఆర్ ఎందుకు మనకి